ఆయుర్వేదం అంటే ఏంటి? చరక సంహితలో ఒక శ్లోకం వస్తుంది. హితాహితం సుఖం దుఃఖం ఆయుః తస్య హితాహితం మానంచ తచ్చోక్తం ఆయుర్వేద సా ఉచ్యతే. దీని అర్థం ఏంటంటే, మన జీవితము నాలుగు రకాలు. హితకరము, అహితకరము, సుఖము, దుఃఖము. ఈ నాలుగు రకాల జీవితం ఉంటుంది మనకు. ప్రతి మనిషిలో కొద్దో గొప్ప ఈ నాలుగు కవర్ అవుతాయి. హిత ఆయువు అంటే ధర్మయుక్తమైన జీవనం. అహిత ఆయువు అంటే ధర్మరహితమైన జీవనం. సుఖాయువు అంటే సుఖంతో కూడిన జీవనం. దుఃఖాయువు అంటే దుఃఖాలతో కూడిన జీవనం. ఈ నాలుగు రకాల జీవితం అనేది మనకు ఉంటుంది. ఈ నాలుగు రకాల జీవితానికి ఏది హితమో ఏది అహితమో తెలియజేసే జ్ఞానమే ఆయుర్వేదం. ఈ నాలుగు రకాల జీవితానికి సుఖానికి ఏది హితం, దుఃఖానికి ఏది హితం, హితానికి ఏది హితం, అహితానికి ఏది హితం తెలియజేసే జ్ఞానమే ఆయుర్వేదం.